Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో మంచిగా కరకరలాడే స్వీట్ అయిన గవ్వలను ఎలా చేయాలో చూద్దాము. ఈ గవ్వలు చేయడానికి నేను 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. కావాలంటే మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. 2 కప్పుల గోధుమ పిండిని జల్లించుకోవాలి. జల్లించుకున్న గోధుమ పిండిలో ఒక 1/4 కప్పు మనకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. రవ్వ కొద్దిగా లావుగా ఉంటే మిక్సీ పట్టి వేసుకోండి. అందులోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. పిండిని అంతా కలిపిన తర్వాత వేడి వేడిగా ఉన్న ఆయిల్ని లేదా వేడి చేసిన నెయ్యిని కానీ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండినంతా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని మనం గవ్వలు చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. అలా అయితే మనకు గవ్వలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది గవ్వల చెక్క, నా దగ్గర ఇదే ఉందండి. ఇప్పుడు కొద్దిగా పెద్దవి కూడా వస్తున్నవి. చూస్తున్నారు కదా, ఒక చిన్న ఉండని తీసుకొని పైనుండి ఇలా ప్రెస్ చేస్తే మనకి గవ్వ షేప్ వచ్చేస్తుంది. అన్నీ అలానే చేసుకోవాలండి. ముందు అన్నీ చేసి పెట్టుకున్న తర్వాతే మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వకుండా మీడియం హీట్ అయిన తర్వాత మనము గవ్వలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిందనుకోండి, గవ్వలు లోపల ఉడకకుండా పైన మాడిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఉంచండి. గవ్వలు ఈ కలర్ వస్తే చాలండి. మనము బెల్లం పాకంలో వేస్తాం కదా, అప్పుడు ఇంకా కలర్ చేంజ్ అవుతాయి. పూర్తిగా ఫ్రై అయిన తర్వాత గవ్వలన్నీ తీసి ఒక గిన్నెలో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక పెద్దగా ఉన్న ఒక గిన్నెను పెట్టుకొని 2 గ్లాసుల పిండికి ఒక గ్లాసు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అందులో కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. బెల్లం ముదురు పాకం రావాలండి. బెల్లం ఇలా వాటర్లో వేస్తే గడ్డలాగా అవ్వాలి. ఇప్పుడు ఈ గవ్వలన్నీ బెల్లం పాకంలో వేసుకొని కలుపుకోవాలి. పాకంని గవ్వల్లో వేసి కలిపినా సరే, ఈ బెల్లం పాకంలో గవ్వలు వేసి కలిపినా సరే, చల్లారిన తర్వాత మొత్తం బెల్లం అంతా చల్లారిన తర్వాత గవ్వలు అయితే విడివిడిగా అవుతాయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.